Hi hello welcome to SowjiRaju YouTube channel. నేనైతే మా పిల్లలకి healthy and tasty snack item ఒకటి చేస్తున్నాను. మీకు కూడా చూపిస్తాను, చాలా హెల్దీ అనమాట. పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో చూసే ముందు ఫస్ట్ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి వీడియోలోకి. ఏం లేదు, జస్ట్ రాగి పిండి ఉంటుంది కదా, రాగి పిండి అండ్ గోధుమ పిండి మిక్స్ చేసి దోశలాగా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్ రాగి పిండి ఒక దాంతోనే చేసుకోవచ్చు. గోధుమ పిండి ఎందుకంటే నాకు కొంచెం రాగి పిండి తక్కువగా ఉంది. రాగి పిండి చూసారుగా, రాగి పిండి కొంచెం తక్కువగా ఉందని చెప్పి నేను అందులో కొంచెం గోధుమ పిండి కూడా మిక్స్ చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది ఇది. మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే పిల్లలకి అప్పుడప్పుడు ఇట్లా పెట్టాలి. యాక్చువల్గా రాగి పిండి ఒకటైతే చాలా మంచిది అనమాట. రాగి పిండి ఒక దాంతో వేస్తే చాలా మంచిది. నెయ్యితో కాల్చుకుంటే చాలా చాలా మంచిది. అది పిల్లలకనే కాదు, పెద్దవాళ్ళు కూడా తినచ్చు. ఎందుకంటే ఎక్కువ ఐరన్ కంటెంట్ కదా. అండ్ రాగి పిండి అండ్ బెల్లం రెండు అట్లా చేస్తే చాలా హెల్త్కి మంచిది. ఇంకా బెల్లం బెల్లం పౌడర్ ఉంది, ఇంక బెల్లం పౌడర్ మిక్స్ చేస్తున్నాను. అండ్ ఇంకా లైట్గా షుగర్ వేస్తున్నాను కొంచెం, ఒక ఒక త్రీ స్పూన్స్ అంతే, ఎక్కువ ఏం కాదు, ఒక త్రీ స్పూన్స్ వేస్తున్నాను. ఎందుకంటే బెల్లం వేసాను కదా, షుగర్ కూడా కొంచెం లైట్గా వేస్తే ఆ స్వీట్కి కొంచెం బాగుంటుంది. ఓన్లీ బెల్లం అనేది కాకుండా రెండు ఉంటే బాగుంటుంది. ఇట్లా మిక్స్ చేసుకున్నా. లైట్గా నేను సాల్ట్ కూడా యాడ్ చేస్తాను, లైట్గా సాల్ట్ కూడా యాడ్ చేస్తాను. సాల్ట్ యాడ్ చేసి కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని కలుపుకుంటాను. కొంచెం సాల్ట్ ఎక్కువ వద్దు, జస్ట్ కొంచెం ఒక చిన్న చిటికెడు సాల్ట్ ఉన్న జస్ట్ కొంచెం. ఇంకేమో క్వాంటిటీకి ఏం చేయాలి, జస్ట్ నేను తెలుసు కదా మీకు సాల్ట్ టేస్ట్కి ఎట్లా సరిపోతే అట్లా. చాలా టేస్ట్ ఉంటుంది, చేయండి మీరు కూడా మీ పిల్లలకి, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది అన్నమాట. వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుంటాం. వాటర్తో మిక్స్ చేసుకున్నాం. కొంచెం మనకి దోశ బ్యాటర్ అట్లా పలుచగా కాదు, కొంచెం చిక్కగానే కలుపుకోవాలి. నేను చూపిస్తాను ఎట్లా కలుపుకోవాలో. లైట్ లైట్గా వాటర్ మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. చాలా హెల్దీ అన్నమాట, టేస్ట్ కూడా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇట్లా మిక్స్ చేసుకోండి అంతే.
ఈ కన్సిస్టెన్సీ చాలు, ఎందుకంటే మనం షుగర్ వేసాం కదా లైట్గా, షుగర్ కూడా కలిసి బాగా కలిసిపోతుంది కదా, కలిసి కొంచెం పిండి చిక్కదనం నుంచి కొంచెం పలచబడుతుంది. ఇట్లా కలుపుకుంటే సరిపోతుంది. అంతే. ఇట్లా కలుపుకున్న తర్వాత దోశ ప్యాన్ పెట్టుకొని దోశ వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాను. కొంచెం వేడవ్వాలి. వేడైన తర్వాత లైట్గా గీ వేసుకొని కాల్చుకోవాలన్నమాట. దోశ బ్యాటర్లో వేసుకోవాలి. అంత పలుచగా కాదు, నేను చూపిస్తాను ఎట్లా వేసుకోవాలి. వేడైంది కదా, ఇప్పుడు గీ వేస్తున్నాను లైట్గా. గీ కొంచెం వేడైన తర్వాత మనం ఈ బ్యాటర్ వేసుకుందాం. కొంచెం గీనంతా స్ప్రెడ్ చేస్తున్నాను. జస్ట్ ఒక గరిటన్నర వేసుకుంటే సరిపోయింది. అంతే చాలు. ఎక్కువ పలుచగా వేయద్దు, అలాగని మందంగా కూడా వేయద్దు. జస్ట్ ఇలా వేసుకుంటే సరిపోద్ది అనమాట. నేను మూత పెట్టాలి. మూత పెట్టుకుంటే మొత్తం అదంతా ఉడికిపోయింది. చిన్న ఇట్లా ఉడికిపోతుంది. చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం కాలాలి, ఇంకా కొంచెం కాలిన తర్వాత అప్పుడు దాన్ని టర్న్ చేసుకుంటాం అనమాట. చూద్దాం ఇప్పుడు కాలింది, టర్న్ చేస్తున్నాను. ఇప్పుడు ఇటు కూడా కాలిన తర్వాత తీసేద్దాం, అంతే. స్టవ్ మీడియంలో పెట్టి కాల్చుకుంటే మొత్తం ఈవెన్గా కాలుతుంది అనమాట. హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే లోపల ఉడుకుతుంది కానీ బయటకు ఉడకదు. ఇట్లా చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. తీసాను సరే, మొత్తం నీట్గా కాల్చుకొని ఇంకా కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కాల్చుకోవాలన్నమాట. ఇక్కడ చూసారా, ఇక్కడ కలర్ చేంజ్ అయినా ఇట్లా మొత్తం అట్లా కలర్ చేంజ్ అయ్యే వరకు కాల్చుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఇవైతే. మనకి అప్పుడప్పుడు రాగిపిండి పుట్టు పెట్టామని చెప్పారనమాట. యాక్చువల్గా నాకు అది ఆవిరి పట్టాలి కదా, క్లాత్ అది లేదని చెప్పి ఈరోజు ఇట్లా చేద్దామని చేస్తున్నాను.
ఆ రెసిపీ కూడా చేస్తాను, అది కూడా నేను మీకు షేర్ చేస్తాను ఎట్లా చేయాలని. అయితే ఇట్లా చేయండి. ఓన్లీ ఇప్పుడు గోధుమ పిండి కలిపాను కదా, అట్లా గోధుమ పిండి కాకుండా ఓన్లీ రాగి పిండితో చేయండి, చాలా హెల్దీ, అది మంచిది. ఇంక మొత్తం కాలిపోయింది అనమాట. దీన్ని ప్లేట్లో తీసుకుంటాను పక్కన. అండ్ అట్లా మిగతా బ్యాటర్ని కూడా వేసుకోండి. తీసేస్తున్నాను నేను. ఇది వచ్చి నేను ఇటు గీ అది ఏం వేయకుండా వేస్తున్నాను. చూడండి, సేమ్ అదే ప్రాసెస్, అదే ఇది మొత్తం, బట్ ఏం గీ అది ఏం వేయకుండా వేస్తున్నాను. చూడండి, నేను దీని మీద ఏం చేస్తాను అంటే ఇప్పుడు ఇది వేసాను కదా, తర్వాత నేను తీసిన తర్వాత దీని మీద గీ స్ప్రెడ్ చేస్తాను. ఇది విరగకుండా వస్తుంది. చూడండి చూడండి ఇది గీ అది ఏం వేయలేదు కదా, జస్ట్ అట్లానే వేసేసా. టూ సైడ్స్ కాలిన తర్వాత అప్పుడు నేను దాని మీద గీ స్ప్రెడ్ చేస్తాను అనమాట. మొత్తం కాలింది. నేను దీని మీద గీ వేస్తాను అనమాట. చాలా హెల్దీ కదా గీతో చేసుకుంటే. నేను గీ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేశాను యాక్చువల్లీ, ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. చాలా టేస్ట్ ఉంది గీ కూడా. అది మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీ ఉంటుంది. చూసారా, నేను చూపిస్తాను మీకు. ఇందాక నేను గీతో కాల్చిన దానికి వితౌట్ గీతో కాల్చిన దానికి డిఫరెన్స్ అయిపోయింది. తీసేసుకొని సేమ్ అలాగే మిగతా బ్యాటర్ని కూడా వేసేసుకుంటే అయిపోయింది. ఎప్పుడైనా ఇంట్లో దోశ పిండి లేకపోయినా, వాళ్ళు ఏమైనా స్వీట్ తినాలనిపిస్తుందన్నా, మీకేమైనా స్వీట్ తినాలనిపిస్తుంది అని అనిపించినా ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈరోజైతే నేను మా పిల్లల కోసం రాగి పిండి అలాగే గోధుమ పిండి రెండు మిక్స్ చేసి ఇట్లా చేశాను. చాలా టేస్టీ అండ్ హెల్తీ అనమాట. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఇష్టపడతారు. స్వీట్ ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, అందుకే ఈరోజు నేను ఇట్లా ప్రిపేర్ చేశాను అనమాట. Healthy and tasty item. Thanks for watching. Video చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, ఛానల్ సబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. This is SowjiRaju. Bye.